అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసం ఆఖరి శుక్రవారం ఏం చేస్తే మన ఇంట్లో సిరి సంపదలు కలుగుంటాయి, సుమంగళి స్త్రీలు సౌభాగ్యవంతులుగా ఉంటారు అనే విషయం తప్పకుండా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రావణ మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే ఆషాఢ లక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో తప్పకుండా కలుగుతాయి. అందులోనూ ఆఖరి శుక్రవారం అంటే ఈ ఆషాఢ మాసంలో మనకు వచ్చే శుక్రవారం ఐదు నాలుగు అని చూసుకుంటే ఎన్ని శుక్రవారాలు ఉంటే అన్ని శుక్రవారాలు కూడా మన ఇంటికి ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి ఒకళ్ళు లేదా కుదిరితే ఒకళ్ళన్నా పిలవండి, లేదా ముగ్గురు ఐదు మందిని, అది మీ ఇష్టము, ఎవరినైనా పిలిచి వారికి చక్కగా పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి వారికైతే తాంబూలం ఇస్తారో వారికి తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే సౌభాగ్యం కూడా వారికి దక్కుతుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఆఖరి శుక్రవారం, అందులోనూ రేపు రెండవ తేదీ మనకు ఆఖరి శుక్రవారం ఆషాఢ మాసంలో వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు చేయనప్పటికీ కూడా రేపన్నా కూడా ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి చక్కగా వారి పాదాలకు పసుపు రాసి నుదుటిన బొట్టు అయితే కుంకుమ బొట్టు పెట్టి గాజులు పువ్వులు వారికి తాంబూలం అంటే ఆకు ఒక్క అరటిపళ్ళు పూలు గాజులు ఇస్తే వారి వారికి వారికి నమస్కరించుకొని వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే వారిచ్చే ఆశీర్వాదం బలం వల్ల వారికి ఐదవ తనం తప్పకుండా కలుగుతుంది. కనీసం ఒక్కరినన్నా పిలిచి ఈ విధంగా చేసినట్లయితే మీకు లక్ష్మీప్రదంతో పాటు సిరి సంపదలు కూడా తప్పకుండా కలుగుతాయి. ఇది కుదరని విషయం ఏం కాదండి, ప్రతి ఒక్కరికి కూడా ఇది కుదిరే విషయమే, కుదురుతుంది కూడా. తప్పకుండా ఆచరించి చూడండి. ఎవరిని పిలవలేము, కుదరదు అనుకున్న వాళ్ళు ఇంటిలో ఉన్న మీ అత్తగారికైనా సరే ఇలా ఇచ్చి చూడండి, లేదా ఇంటి పక్కన ఎవరో ఒకరు ఉంటారు వాళ్ళని కూడా తప్పకుండా పిలిచి చూడండి. ఇలా మా వల్ల కాదు అనుకుంటే ఇంకా కనీసం దేవాలయానికి వెళ్ళి కూడా అక్కడ కూడా ఎవరికో ఒకరికి ఈ విధంగా ఇచ్చి చేసుకోవచ్చు.